అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. bangladeshలో అల్లర్లు జరుగుతున్నాయి. హిందువులపైన వ్యూహాత్మక దాడులు జరుగుతున్నాయి. అకారణంగా, అన్యాయంగా, అమానుషంగా హిందువుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. హిందూ స్త్రీల మాన మర్యాదలు మంట కలిసిపోతున్నాయి. దేవాలయాలు ధ్వంసమైపోతున్నాయి. ఇవన్నీ సహజంగానే దేశభక్త బాధ్యతాయుత హిందువులలో ఆవేదన కలిగిస్తాయి, ఆందోళన రేకెత్తిస్తాయి, ఆగ్రహాన్ని తెప్పిస్తాయి. అయ్యో ఏం చేయలేకపోతున్నామే అన్న ఆవేదన. మన ప్రభుత్వం ఏదైనా చేయొచ్చు కదా, మోడీ గారు రంగంలోకి దిగొచ్చు కదా, అజిత్ దోవల్ తన వ్యూహ చిత్రతను ప్రదర్శించవచ్చు కదా, భారత సైన్యాన్ని రంగంలోకి దించి హిందువులపైన దాడులు చేస్తున్న వాళ్ళని కాల్చిపారేసి బంగ్లాదేశీ హిందువుల్ని రక్షించవచ్చు కదా అనిపిస్తుంది. మన ఆవేదన, ఆవేశం, ఆతృత అన్నీ న్యాయమైనయే, వాటిలో ఎలాంటి తప్పు లేదు. bangladeshలో జరుగుతున్న మారణహోమం తాలూకు దృశ్యాల వీడియోలు, ఫోటోలు చూశాక ఆ మాత్రం ఆందోళన చెందడంలో, ఆవేశపడడంలో ఏ తప్పు లేదు. ఈ విషయంలో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, సోషల్ మీడియాలో రకరకాల ప్రశ్నలు వస్తాయి. సాటి హిందువులు కష్టాల్లో ఉంటే ఇక్కడ హిందువులు ఏం చేస్తున్నారు, హిందూ సంస్థలు ఏం చేస్తున్నాయి, మోడీ ఏం చేస్తున్నారు అని ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. మరీ ముఖ్యంగా ఇదే అదనుగా మోడీ పట్ల ఆవేశపూరిత హిందువుల్లో వ్యతిరేకత సృష్టించేటువంటి ప్రయత్నాలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే మనం బ్యాలెన్స్ కోల్పోకుండా ఉండగలగాలి. మంచేదో చెడుదో జాగ్రత్తగా ఆలోచించగలగాలి. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం, bangladesh మన దేశంలోని ఒక రాష్ట్రం కాదు, అది కూడా మనలాంటి మరో దేశం. మన దేశంలోని రాష్ట్రాల శాంతి భద్రతల విషయంలో కేంద్రం జోక్యం చేసుకోవాలంటేనే లక్ష తొంభై నిబంధనలు, ఆంక్షలు, అడ్డంకులు ఉన్నాయి. అలాంటిది ఒక దేశం విషయంలో నేరుగా వేలు పెట్టడం సాధ్యమయ్యే విషయమేనా? అసలు ఇది సబబేనా? సమంజసమేనా? మన దేశ ప్రయోజనాలకి క్షేమకరమేనా? నిజానికి పొరుగు దేశపు వ్యవహారాల్లో చీటికి మాటికి వేలు పెట్టడం దౌత్యపరంగా సాధ్యమైనటువంటి పని కాదు. ఇతర దేశాల అంతర్గత వ్యవహారాల్లో అనవసరంగా జోక్యం చేసుకున్నట్టు అవుతుంది. రేపు మన దేశంలో కూడా ఏదైనా జరిగితే వాటిలో కూడా పక్క దేశాలు పుసుక్కుని వేలు పెట్టేటువంటి అవకాశం మనమే కల్పించినట్టు అవుతుంది. చాలా సున్నితమైన విషయం. చాలా జాగ్రత్తగా, ఎంతో అవసరమైతే అన్అఫిషియల్గా, రహస్యంగా మాత్రమే డీల్ చేయాల్సినటువంటి విషయం. మొన్న బంగ్లా ఎన్నికల్లో షేక్ హసీనా ఆషామాషిగా గెలిచేసింది అనుకుంటున్నారా? నిన్న ఉన్నట్టుండి భారత్లోకి ఆమె ఎలా రాగలిగారు? ఎలా షెల్టర్ తీసుకోగలిగారు? ఎలా రక్షణ పొందుతున్నారు? ఇవాళ భారత ప్రభుత్వ పెద్దల ప్రమేయం లేకుండానే ఇవన్నీ జరిగాయనుకుంటున్నారా? bangladesh పరిణామాల వెనుక అమెరికా హస్తం ఉంటు ఉందంటున్నటువంటి ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం అక్కడికే చాలా అవుట్ ఆఫ్ the way వెళ్ళినట్టు అనమాట లెక్క. ఎందుకంటే హసీనాకి షెల్టర్ ఇవ్వడం అంటే అమెరికా కోపం తెప్పించడం. అది ఎంత ప్రమాదకరమో అంతర్జాతీయ పరిణామాలని రెగ్యులర్గా ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అమెరికాకి కాల్తే, ఏదో ఒక సాకుతో మన దేశ అంతర్గత వ్యవహారాల్లో నేరుగా వేలు పెట్టడానికి కూడా వెనుకాడినటువంటి దేశం అమెరికా. ఎందుకంటే దానికి ఆ కెపాసిటీ, క్యాపబిలిటీ రెండు ఉన్నాయి. ఐక్యరాజ్య సమితికి అయినా సరే అమెరికా గీసినటువంటి గీత దాటి వెళ్ళలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, bangladesh విషయంలో భారత ప్రభుత్వం ఇప్పటికే ఎంత సాహసం చేస్తా ఉందో మనకు అర్థమవుతుంది. భారత్లో కూడా శ్రీలంక, పాకిస్తాన్, bangladesh లాంటి అనిశ్చిత పరిస్థితులు సృష్టించడానికి అమెరికా ప్రయత్నిస్తూ ఉంది ఒకవైపు. దానికి మన ప్రతిపక్ష పార్టీల వెన్నుదన్నులు సరే సరే, ఎలాగైనా సరే మోడీని గద్దె దించే అధికారాన్ని కైవసం చేసుకునేదానికి ప్రతిపక్షాలు ఎంతటి నీచానికైనా వెనుకాడని మానసిక స్థితిలో ఉన్నాయి. భారత్లో కూడా bangladeshలో లాంటి పరిస్థితులే వస్తాయని కాంగ్రెస్ నాయకులు, వారి అనుకూల మీడియా బహిరంగంగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలే అందుకు నిదర్శనం. అట్లని బంగ్లాదేశీ హిందువుల రక్షణకి భారత్ ఏం చేయలేదా? చేసింది. పేషెంట్కి ఎక్కించిన రక్తం బయటకు కనపడద్దా? ఇదే అంతే. ఇప్పుడు అక్కడ హిందువులలో ఇంతటి చైతన్యం, తెగింపు, ఉద్యమం ఊరికే వారికి వారిలో వాళ్ళకే వచ్చేసింది అనుకుంటున్నారా? కొన్ని ఎలా జరగాలో అలా జరుగుతాయి. ఇప్పుడు ఇంకా ఘోరంగా బెంగాల్ బార్డర్ నుంచి వస్తూ భారత్లోకి చొరబడాలని చూస్తున్నటువంటి బంగ్లాదేశీ హిందువుల్ని బిఎస్ఎఫ్ దళాలు అడ్డుకుంటున్నాయని వార్తలు వస్తున్నాయి. చూసారా? వస్తాయి, రావాలి. ప్రత్యక్షంగా అడ్డుకోవాలి, పరోక్షంగా ఆదుకోవాలి. చాలా ఉంటాయి. మనం కంగారు పడిపోకూడదు. మన వ్యక్తిగత, కుటుంబ, వ్యాపార విషయాల్లోనే ఎన్నో వ్యూహాలు, సర్దుబాట్లు, వెనక ముందులు ఉంటాయి. అవునా కదా? అందరికీ తెలిసేటట్టు చేసేవి కొన్ని ఉంటాయి, ఎవ్వరికీ తెలియకుండా చేసేవి కొన్ని, ఇలా ఎన్నో ఉంటాయి. ఇంతటి సువిశాల దేశం, చుట్టూ పొంచి ఉన్నటువంటి గుంటనక్క దేశాలు, వాటితో అంటకాగుతున్నటువంటి గోతికాడ నక్క ప్రతిపక్షాలు, ఎన్నెన్ని వ్యూహాలు, ఎన్నెన్ని పరిమితులు, ఎన్నెన్ని రహస్యాలు అడుగడుగునా ఎన్నెన్నో ఉంటాయి, ఏవేవో జరుగుతూ ఉంటాయి. మనకున్నది వందకి వంద శాతం నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి దేశభక్త నాయకత్వం. అందులో సందేహమే అవసరం లేదు. ఎవరెన్ని కుట్రలు పన్నినా, ఎవరెన్ని సన్నాయి నొక్కులు నొక్కినా జరగాల్సింది జరగాల్సిన మేరకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. సందేహపడాల్సిన పనే లేదు. అయితే హిందువులుగా సాటి హిందువులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల్లో వారికి ఏ విధంగానూ మనం సహాయంగా నిలబడలేమా? ఖచ్చితంగా నిలబడవచ్చు. bangladeshలో హిందువులపైన జరుగుతున్నటువంటి అకృత్యాలకు సంబంధించినటువంటి వార్తలు ఎన్నడూ లేనంతగా ఇవాళ జాతీయ, అంతర్జాతీయ మీడియాలో పెద్ద ఎత్తున ప్రసారమయ్యాయి. దానికి కారణంగా bangladesh హిందువులకు ప్రపంచవ్యాప్తంగా సంఘీభావం వ్యక్తమవుతా ఉంది. దీని వెనుక కూడా భారత ప్రభుత్వ పెద్దల హస్తం ఉండే అవకాశం ఉంది. ఇలాంటి ఒక సానుకూల వాతావరణం, అక్కడి హిందువుల అగచాట్ల పట్ల ప్రపంచమంతా కూడా ఆందోళన వ్యక్తం చేసేటువంటి ఒక వాతావరణం కనుక ఏర్పడితే మన ప్రభుత్వం కూడా మానవతా దృక్పథంతో బంగ్లాదేశీ హిందువులకు నేరుగా ఏదో విధంగా సహాయపడేటువంటి అవకాశం ఉంటుంది. అట్లని సైనిక చర్యకో గట్రా పూనుకుంటారని మనం అనుకోవాల్సిన పని లేదు. వస్తు రూపంలోనో, ధన రూపంలోనో, ఆహారం రూపంలోనో కొంత వాళ్ళకి సహాయపడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. హిందువుల రక్షణ పైన బంగ్లాదేశీ ప్రభుత్వంతో చర్చలకి కూడా అవకాశం కలుగుతుంది. ఇక మనవంతుగా మనం ఏం చేయగలం? bangladesh భారత్ సరిహద్దుల్లో bangladesh హిందువులు ఎందరో భారత్లో ప్రవేశం కోసం పడిగాపులు పడుతున్నారు. వాళ్ళకి అవసరమైన ఆహారం, దుస్తులు వంటి వాటిని ఏమైనా అందించగలమా? మన నుంచి సాయాన్ని స్వీకరించి వారికి చేర్చడానికి నిబద్ధత కలిగినటువంటి సంస్థలు ఏమైనా ముందుకు వస్తాయా? ఇప్పటి వరకు అలాంటి ప్రయత్నం మొదలైనట్టు లేదు నాకు తెలిసి. కానీ మనలో ఆ సమర్థత కలిగినటువంటి వ్యక్తులు, సంస్థలు చొరవ తీసుకుని ముందుకొచ్చి వాళ్ళకి అండగా నిలబడవచ్చు. అయితే దానికి ప్రభుత్వ అనుమతులు కూడా బహుశా అవసరమయ్యే అవకాశం ఉంది. ఇంకా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఇస్లాం వల్ల ఇస్లామేతర మతాల వారికి పొంచున్నటువంటి ప్రమాదాన్ని ముందు మనం గ్రహించాలి. మన దేశంలోని హిందువులకు కూడా అర్థమయ్యేలాగా చెప్పగలగాలి. మరీ ముఖ్యంగా మన చుట్టూ ఉన్నటువంటి పాకిస్తాన్, bangladesh, ఆఫ్ఘనిస్తాన్ లాంటి ఇస్లామిక్ దేశాలలో మైనారిటీలైనటువంటి హిందువులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, క్రైస్తవుల పట్ల జరుగుతున్నటువంటి అమానుష దాడుల గురించి మన దేశంలోని ప్రజలకు కూడా మనం అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన దేశంలో కూడా హిందువులు మైనారిటీలుగా ఉన్న అనేక రాష్ట్రాలలో హిందువులపైన ఇప్పటికే అలాంటి దాడులు నిత్యకృత్యంగా జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి స్థానిక సెక్యులర్ ప్రభుత్వాలు చోద్యం చూస్తూ ఉన్నాయి. అంతేకాదు, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా jorgesoros లాంటి విదేశీ సామ్రాజ్యవాద శక్తుల ప్రోద్బలంతో సొంత దేశంలోనే చిచ్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్న ప్రతిపక్ష రాజకీయ పార్టీలు, సేవా సంస్థల ముసుగులో, సామాజిక సంస్థల ముసుగులో, సామాజిక ఉద్యమకారుల ముసుగులో దేశంలో ప్రజల మధ్య విభజనని సృష్టించి అలజడులు, అల్లర్లు రేపడానికి ప్రయత్నించేటువంటి అమ్ముడు పోయిన సంస్థలు ఎన్నో ఉన్నాయి. వాటికి మీడియా సంస్థల వెన్నుదన్ను విచ్చలవిడిగా ఉంది. బాధితుల గోడు వినేవాడు, వినిపించేవాడు ఎవ్వడూ లేడు. ఎవడైతే బాధిస్తున్నాడో, ఎవడైతే దేశంలో అశాంతిని సృష్టించడానికి కుట్రలు చేస్తున్నాడో, దేశమంతా కిరోసిన్ జల్లిపెట్టి అగ్గిరాజేయడానికి ఎవడైతే సిద్ధంగా ఉన్నాడో వాడి గొంతుని ఘనంగా వినిపించడానికి ఈ అమ్ముడు పోయిన మీడియా గొట్టాలు ఎన్నో సిద్ధంగా ఉన్నాయి ఈరోజు. ఈ విషయాలన్నీ, ఈ కుట్రలన్నీ ఇంటింటికి, గడప గడపకి తెలియాలి. గుండె గుండెని తట్టి లేపాలి. ఎలాంటి ఉపద్రవం వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండేలాగా ఈ దేశంలో మారుమూల ఉన్న ప్రతి హిందువుని సైతం మనం సిద్ధం చేయాలి, శస్త్రధారిని చేయాలి. ప్రతి హిందువు సమరసింహమై గర్జించేలాగా చేయాలి. ఇది మన చేతుల్లో పని, మనం మాత్రమే చేయదగిన పని. ఇది చేద్దాం. మోడీ, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, జైశంకరు, అజిత్ దోవలు రాళ్ళకి సలహాలు ఇవ్వడం కొంచెం తగ్గించుకుందాం. వాళ్ళు చేసే పని వాళ్ళు ఎలాగూ చేస్తారు. మనం మాత్రం మసిపూసి మారేడుకాయ చేసేటువంటి ఈ మీడియా గొట్టాల మాయలో పడకుండా మన వంతు ధర్మాన్ని త్రికరణ శుద్ధిగా నిర్వహిద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.